రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు గ్రామంలో స్థానిక లయన్స్ క్లబ్ కమ్యూనిటీ హాల్ వద్ద పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ప్రత్తిపాడు వైసీపీ నాయకులు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నో సంక్షేమ పథకాలతో పేద పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపి పరిపాలనలో చిరస్థాయిగా చెరగని ముద్ర వేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుతూ వారి నాయకత్వంలో ప్రత్తిపాడు నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి ముద్రగడ గిరిబాబు సారథ్యంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి పనిచేయాలన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ప్రత్తిపాడు గ్రామ sarpanch Gudala Vijayalakshmi Venkataratnam, A M C vice chairman Krishna, A M C director Golla Sekhar Babu, స్థానిక గ్రామ పెద్దలు శ్రీ అందే చిట్టికొండ రెడ్నం కోటి, స్థానిక మాజీ గ్రామ ఉప సర్పంచ్ చిలకమర్తి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకుని ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రత్తిపాడు గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యంగా ప్రత్తిపాడు గ్రామ సర్పంచ్ శ్రీ గుడాల విజయలక్ష్మి వెంకటరత్నం గారికి, అలాగే A M C vice chairman Sri Krishna గారికి, అలాగే పెద్దలు శ్రీ చిట్టుకొండ డాక్టర్ గారికి, అలాగే రత్నం కోటి గారికి, అలాగే మాజీ ఉప సర్పంచ్ చిలకమర్తి వెంకటరమణ గారికి, మరియు వార్డు మెంబర్లు శ్రీను, లవకుశ, నాని, అలాగే మిగిలిన పేరు పేరున ఇక్కడికి విచ్చేసినటువంటి భాస్కర్ గారు కావచ్చు, ఈశ్వరరావు గారు కావచ్చు, అందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదిన దినోత్సవాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాష్ట్రంలో నలుమూలలు కూడా ఎంతో వేడుకగా జరుపుకుంటున్నారంటే గత ఐదు సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి పరిపాలన యొక్క విధానం కావచ్చు, పేద ప్రజల్ని ఆదుకోవడానికి ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాల ద్వారా పేద ప్రజల గుండెల్లో ఎప్పటికీ పేద ప్రజల గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి పరిపాలన అందించారు. ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా మరి పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలు తీసుకొచ్చారో దానికంటే మరింత రెట్టింపుగా మరి నిరుపేదల కోసం ఆలోచించి వైద్య, విద్య అన్ని రంగాల్లో కూడా చేయూత రూపంలో కానీ, సంక్షేమ రూపంలో కానీ, ఆడవాళ్ళకే కానీ ప్రతి ఒక్కరికి కూడా, విద్యార్థులకి అందరికీ కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందించి కనీ విని ఎరుగని రీతిలో దేశంలోనే ఒక మంచి పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ప్రజాస్వామ్యంలో గెలుపోటములు అనేవి తాత్కాలికమే. మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ విధంగా అయితే పరిపాలన చేస్తుందో ప్రజలు చూస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ రకంగా ఉన్నదని కూడా ప్రతి ఒక్కరూ గమనిస్తూనే ఉన్నారు.
అలాగే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో మళ్ళీ పార్టీని బలోపేతం చేసే విధంగా అన్ని నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు నియమిస్తూ, కమిటీలు నియమిస్తూ మళ్ళీ పార్టీని పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా మళ్ళీ రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో నిలబెట్టాలని చెప్పేసి ఆయన చేస్తున్న కృషికి, అలాగే నియోజకవర్గాల వ్యాప్తంగా ఇచ్చినటువంటి కోఆర్డినేటర్లందరికీ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా ఆయన సహకరించి ప్రజలను మళ్ళీ పార్టీకి దగ్గర చేసి మళ్ళీ మరొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి సువర్ణ పరిపాలన మళ్ళీ తీసుకురావాలి. ఆ రకంగా ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి మరి పెద్దలు మాజీ మంత్రివర్యులైనటువంటి శ్రీ ముద్రగడ పద్మనాభం గారి యొక్క కుమారులు, మరి విద్యావేత్త యువకులు, మరి స్నేహశీలి, మరి మృదు స్వభావమైనటువంటి మంచి నాయకత్వ లక్షణాలు కలిగిన ముద్రగడ గిరిబాబు గారిని ప్రత్తిపాడు నియోజకవర్గ కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. రానున్న రోజుల్లో ముద్రగడ గిరిబాబు గారి యొక్క నాయకత్వాన్ని బలపరిచి వైఎస్ జగన్ గారికి మరి ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి రాబోయే ఎన్నికల్లో మరి ఒక నూతనమైనటువంటి ఎమ్మెల్యేగా మరి యువకు యువకుడైనటువంటి ఆయన్ని మనందరూ కూడా సహకరించి నిలబెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మరొకసారి ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎదిగే విధంగా మనందరూ కూడా ఎగిరే విధంగా మనందరూ కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్తిపాడు గ్రామ పెద్దలందరి తరఫున ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమంలో మన ప్రత్తిపాడు గ్రామ సర్పంచ్ శ్రీ గుడాల విజయలక్ష్మి వెంకటరత్నం గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
జై ముద్రగడ, జై ముద్రగడ.
ఈనాటి వైఎస్ఆర్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు జయ పుట్టినరోజు సందర్భంగా ఈ సమావేశానికి చేసిన గ్రామ పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రత్తిపాడు గ్రామానికి ఒక ఆయుపట్టినటువంటి ముద్రగడ పద్మనాభం కుటుంబంకి మరలా వైఎస్ఆర్ ఆయన పేరు ప్రపోజ్ చేసి ఆయన్నే ఈ ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించడం హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ముద్రగడ అంటే ప్రత్తిపాడు, ప్రత్తిపాడు అంటే ముద్రగడ అని ఒకప్పుడు నానుడు ఉండేది. మళ్ళీ అదే నానుడు తీసుకొచ్చి మళ్ళా ముద్రగడ గిరిబాబు గారు ప్రగతి పథంలో ప్రత్తిపాడు నడిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
మరి పెద్దలు రత్నం కోటి గారిని మాట్లాడవలసిందిగా మాట లేకపోయినా మేము గౌరవంగా మాట అనాలి. డాక్టర్ గారిని మాట్లాడవలసింది.
ఎవరు
ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను తెలియజేస్తున్నాను. Thank you.
గారు కేక్ కేక్.